నమస్కారం, జై శ్రీమన్నారాయణ. విశ్వక్సేనులు వినాయకుడు. విశ్వక్సేనులు అని సేనాపతి ఆళ్వార్లు అని అంటుంటాం కదా, వీరు ఎవరు? దేవాలయం లోపలికి ప్రవేశించేటప్పుడు విశ్వక్సేనుల సన్నిధి అని రాసి ఉంటుంది. ఆయన ఎవరు? గణపతి విశ్వక్సేనులు ఒకటేనా వేరువేరా అని చాలామందికి సందేహం వస్తూ ఉంటుంది. దాని జవాబేమిటో ఇప్పుడు చూద్దాం. విశ్వక్సేనులు నిత్యసూరులకు నాయకుడు. వైకుంఠంలో కోటాను కోట్ల నిత్యసూరులు ఉంటారు. ఈ లోకంలో మనలాగా జీవించి భక్తి చేసి SaraNAgathi చేసి ముక్తి పొందేవాళ్ళు ఉంటారు. వాళ్ళని ముక్తులు అంటారు. అలా కాక ఎప్పుడు అక్కడే ఉండేవాళ్ళని నిత్యులు, నిత్యసూరులు అంటారు. ఆదిశేషుడు, గరుడు ఇలాంటి వాళ్ళని నిత్యసూరులు అంటారు. ఇలాంటి కోటాను కోట్ల మందికి నాయకుడు విశ్వక్సేనులు. విశ్వక్ అంటే అన్ని దిశలలో అని అర్థం. అంటే అన్ని వైపులా సేనలు కలిగి ఉన్నవారు అని అర్థం. భగవంతుడి సేనలు అన్ని దిశల్లోనూ విస్తరించి ఉంటుంది. వారందరికీ ఈయన నాయకులు, ఆ సేనలకు పతి, అందుకే ఈయన సేనాపతి. ఈయనకి ఎంత శక్తి ఉందంటే ఒక అండం అంటే ఈ రేడు పద్నాలుగు లోకాలు కలిసి ఒక అండం. ఆ అండానికి ఒక బ్రహ్మ ఉంటారు. బ్రహ్మ అనేది పదవి. వ్యక్తులు మారుతూ ఉంటారు, అంటే జీవాత్మలు మారుతూ ఉంటారు. చాలా గొప్ప పుణ్యం చేసిన ఒక జీవాత్మను బ్రహ్మ పదవికి ఎంపిక చేస్తారు. భగవంతుడు ఆయనను ఆ అండానికి బ్రహ్మగా అక్కడ నియమిస్తాడు. ఒక పురుషకాలం, ఆయన కాలం అయిన తర్వాత ఇంకొక బ్రహ్మ వస్తాడు, ఇంకొక జీవాత్మను బ్రహ్మగా నియమిస్తారు. ఎవరి తర్వాత ఎవరు బ్రహ్మ అవ్వాలి, వారికి ఉన్న అర్హతలను బట్టి నిర్ణయించేది ఎవరు అంటే విశ్వక్సేనులు. అంటే అంతటి శక్తి గలవారు. అండాలకు నాయకుడైన బ్రహ్మనే నిర్ణయించేవారు విశ్వక్సేనులు. ఆయన చేతిలో ఎప్పుడూ ఒక బెత్తం ఉంటుంది, దాంతోనే ఆయన అందరినీ నియమిస్తూ ఉంటాడు. ఆయన భార్య పేరు సూత్రవతి. ఓం నమో గజవక్త్రాద్యై పారిషద్దై ప్రశాసతే శ్రీరంగరాజ సేనాన్యే సూత్రవత్యా సమేయుషే అని పరాశర భట్టర్ వారు ఒక శ్లోకంలో చెప్పారు. సూత్రవతితో కలిసి విశ్వక్సేనులు దర్శనమిస్తున్నారు అంటున్నారు. ఇలా ఇద్దరు కలిసి ఉండగా దర్శించుకోవాలంటే మధురై దగ్గర ఉన్న తిరుమాలిరుంచోలై దివ్యక్షేత్రంలో సేవించుకోవచ్చు. అక్కడ సూత్రవతితో చేరి విశ్వక్సేనులు దర్శనమిస్తారు. కళ్ళ ఎగర్ర అంటారు అక్కడ స్వామిని. అక్కడ సూత్రవతి విశ్వక్సేనులు ఇద్దరు ఒకే రాతిలో దర్శనమిస్తారు.
మనం ఏ కార్యం మొదలుపెట్టినా ముందుగా విశ్వక్సేన పూజ చేస్తాం. అది మన వైష్ణవ సాంప్రదాయంలో అన్నిటికంటే ముందు చేసే పూజ. ఆయనే మన విఘ్నాలను తొలగిస్తారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇది సకల విఘ్నాలను తొలగించమని విష్ణువును ప్రార్థించే శ్లోకం. తెల్లని వస్త్రాలు ధరించిన విష్ణువు, నల్లని వాడు, నాలుగు చేతులు కలవాడు, ప్రసన్నంగా ఉండేవాడు, ప్రసన్న వదనం కలిగి ఉన్నవాడు, సర్వ విఘ్నాలను తొలగించగల సమర్థుడు. అలాంటి వారిని నేను ధ్యానిస్తున్నాను అని అర్థం. యస్య ద్విరద వక్త్రాద్యాః పారిషద్యా పరసతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. విఘ్నాలను తొలగించే విశ్వక్సేనులను ఆశ్రయిస్తున్నాను అని రెండవ శ్లోకానికి అర్థం. యస్య ద్విరద వక్త్రాద్య పారిషద్యా పరసతం. ఇందులో ద్విరద వక్త్రాద్యాహ అంటే ఏనుగు ముఖం కలిగి ఉన్నా అని అర్థం. నిత్యసూరులలో ఏనుగు ముఖం కలిగి ఉన్న ప్రముఖులైన వాళ్ళందరికీ నాయకుడైన విశ్వక్సేనులను పూజిస్తున్నాను అని అంటున్నారు. కాబట్టి ఆ శ్లోకం ఏనుగు ముఖం కలిగి కలిగి ఉన్న వారి గురించి చెప్పబడింది. కానీ ఆయన వినాయకుడు కాదు. ఈయన విశ్వక్సేనులకు మిత్రులు, శ్రీవైకుంఠంలో ఉంటారు. వినాయకుడు పరమశివుడు కుమారుడు, ఆయన కూడా గజముఖుడే. అయితే ఈయన గజముఖుడైన విశ్వక్సేనుడి మిత్రుడు కాదు. ఆయన వేరు, ఈయన వేరు. ఈయన కైలాసంలో ఉంటారు, ఆయన వైకుంఠంలో ఉంటారు. కానీ ఇద్దరూ విఘ్నాలను పోగొట్టగలరు. విఘ్నాలను తొలగదోయడంలో సమర్థులు. ఇద్దరికీ విఘ్నా విఘ్నాలను తొలగించే విషయంలో పోలిక ఉండడమే వాళ్ళిద్దరూ ఒకరేనేమో అన్న సందేహం రావడానికి కారణమైంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎవరెవరో వివరంగా చెప్పుకున్నాం. శివుని కుమారుడిని గణపతి అంటున్నాం కదా, ఆయన ఏ గణాలకు పతి అంటే శివుడు గణాలన్నిటికీ ఈయన పతి. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు సేనలకు పతి విశ్వక్సేనులు, శివగణాలకు పతి గణపతి. ఇది కాక దేవసేనాపతి అని ఇంకొకరున్నారు. ఆయన దేవతలందరికీ సేనాపతి. ఆయననే దేవసేనాపతి, స్కందుడు, మురుగన్, షణ్ముఖుడు, కార్తికేయుడు అని అనేక పేర్లతో పిలుస్తారు. భగవద్గీత పదవ అధ్యాయంలో సేనానీనామహం స్కందగా అంటే సేనాపతుల్లో నేను స్కందుడిని అని శ్రీకృష్ణుడు చెప్పాడు. అంటే ఇప్పుడు మనం ఏం చూసాం? విశ్వక్సేనులు వేరు, సేనాపతి గణంలో ఉండే గజముఖుడు వేరు, శివుడి కుమారుడైన గణపతి వినాయకుడు అని పిలువబడే గజముఖుడు వేరు, దేవసేనాపతి వేరు. ఈ విషయంలో గందరగోళం, సందేహం లేకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి వివరంగా చెప్పుకున్నాం. జై శ్రీమన్నారాయణ.